మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
gutti vankaya biryani చేస్తున్నా.
వావ్, యమ్మీ యమ్మీ ఉంటుంది.
ఇక ఉప్పు వేసి ఇవి కోసి పెట్టిన ఇవి. ఇవి వంకాయ మంచిగా వంకాయలు కడిగి ఉప్పు వేసి కడిగి పెట్టిన. మళ్ళీ మంచినీళ్ళు పోసి ఉప్పు వేసి పెట్టిన. కొంచెం ఎందుకంటే నల్లగైతే చేదెక్కుతాయి, అట్లా కాకుండా ఉప్పు వేసి పెట్టిన.
ఓకే.
ఇది పక్కకి పెట్టుకుందాము. ఇంకా గిన్నె తీసుకుందాం. ఇలా బియ్యం కడుక్కుందాం. బియ్యం కూడా నానబెట్టాలి కదా, బియ్యం తీసుకొని కడుక్కుందాము. బాస్మతి బియ్యము
సో నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చా ఇది?
చేసుకోవచ్చు, కానీ బాస్మతి చేస్తే ఇంకా బాగా అవుతుంది అన్న,
బిర్యానీలు అనేటివి మ్యాక్సిమం బాస్మతి వాడితేనే బాగుంటాయి.
బాగుంటాయి. ఇప్పుడు బియ్యం తీసుకుందాము. ఈ గ్లాస్ తోటి కొలిచి పోసుకుందాము. మనకు కావాల్సిన బియ్యము ఒకటి
ఇంకా ఫ్యామిలీకి సరిపడా ఎంతమంది ఉంటే వాళ్ళకి సరిపోయినంత రైస్.
సరిపోని చూసుకొని పోసుకోవాలి. ఎంత మనకి ఎంత పడుతుంది అంత. ఇక మాకైతే 3 గ్లాసులు వేస్తుంది దీంతో, 2 పోసిన. ఇక 3 గ్లాసుల బియ్యం. ఇప్పుడు నీళ్ళు పోసి కడుక్కుందాం మంచిగా. ఇక మంచిగా 2 సార్లు నీళ్ళు పోసి కడుక్కొచ్చిన. ఇప్పుడు నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. మళ్ళీ
ఎంతసేపు నానబెట్టుకోవాలి?
ఒక 15 నిమిషాలు నానబెడితే చాలు. ఇక స్టవ్ ముట్టించుకొని ఉల్లిగడ్డ కాల్చుకోవాలి. ఇక ఇలా ఉల్లిగడ్డ కాల్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయాలి మీరు, బాగుంటుంది. ఉల్లిగడ్డ ఇట్లా కాల్చుకొని వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. నిప్పకల మీద కాల్చి ఇంకా చాలా బాగుంటుంది కదా. మన తన నిప్పకలు ఇప్పుడు అందుబాటులో ఉండలేవు కదా. ఇక గ్యాస్ మీదనే కాల్చుకోవాలి. ఇట్లా ఏదైనా ఇట్లా చాకు కానీ సీక్ కానీ ఉల్లిగడ్డ ఇట్లా గుచ్చి మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకొని ఇది పేస్ట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఇలా కాల్చుకోవాలి మంచిగా. లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. ఇలా నిదానంగా చిన్న మంట పెట్టి నిదానంగా కాల్చుకుంటే లోపల దాకా మంచిగా ఉడుకుతుంది. ఇక ఇది ఉల్లిగడ్డ కాల్చుకున్నాడు అయిపోయింది. ఇది చల్లగా కావాలి. ఇది పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు పెంక పెట్టుకుందాం దీని మీద. ఇప్పుడు పల్లీలు వేసుకుందాము.
ఇలానే ఇక నువ్వులు కూడా వేసుకుందాము. ఇక నువ్వులు కూడా వేగినాయి కదా, తీసుకుందాం ఇప్పుడు. కొబ్బరి కూడా వేసుకుందాము. కొబ్బరి కూడా తీసుకుందాం ఇప్పుడు. ఇక ధనియాలు వేసుకుందాం ఇప్పుడు. స్టార్ పువ్వు, ఇంకా 4 ఇలాచీలు, 4-5 లవంగాలు, ఇక బండ పువ్వు, 5-6 మిరియాలు, ఇవన్నీ వేపుకోవాలి మంచిగా. ఇవి తీసుకుందాం ఇప్పుడు. ఇక వేగినాయి. ఇక ఇదే పెంక మీద కొంచెం ఒక చుక్క నూనె వేసుకుందాము. మిరపకాయలు వేసుకుందాం. ఇక ఒక టమాటా వేసుకుందాం, చిన్న టమాటా. ఇక జీడిపప్పు, బాదం పప్పు ఇవి కడిగి మంచిగా నానబెట్టినా. అట్లనే రుబ్బుకోవచ్చు, కాకపోతే నేను వేద్దామని పీట మీద వేస్తున్నాను. ఇట్లా వేసకుండా కూడా వేసి రుబ్బుకోవచ్చు. ఇక టమాటాలు ఇవి మిరపకాయలు మంచిగా కానీ జీడిపప్పు అది వేసి అది గోలవలసిన అవసరం ఏం లేదు. బాదం పప్పు, జీడిపప్పు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక ఇవి చల్లగా కావాలి. ఇది ఉల్లిగడ్డ చల్లగా అయింది. ఇది పొట్టు తీసుకుందాం. మిక్సీలో వేసుకొని వేసుకున్న ధనియాలు ఈ మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, ఇవి పొడి చేసుకుందాం ఇప్పుడు మిక్సీలో వేసి. ఇంకా అన్నీ వేసిన ఇవి పొడి చేసుకొస్తుంది. ఇక ధనియాల పొడి చేసిన పొడి పట్టుకుందాం.
నువ్వులు పల్లీలు ఇలా వేసి పొడి చేస్తాము. ఏ కొబ్బరి కూడా వేస్తా ఇంట్లోనే. నువ్వులు పల్లీలు కొబ్బరి ఈ మూడు వేసి పొడి చేస్తా. సన్నం పొడి చేసుకోవాలి. ఇంకా పొడి చేసిన ఇప్పుడు ఈ పొడి ఇలా తీసుకుందాం. పేస్ట్ లాగా అయిపోయింది చూడు, వాటర్ వేయకముందు వేడికి నూనె కక్కుడు కక్కుతున్నది
పల్లీలు, కొబ్బరి, నువ్వులు అన్నీ నూనె ఉంటాయి.
నూనె. కొబ్బరి ఇంకా ఇవి నల్ల కొబ్బరి కదా, నల్ల కొబ్బరి అంటే ఇంకా చాలా నూనె వస్తుంది అలా. ఇప్పుడు ఇలానే ఇక ఉల్లిగడ్డలు వేసాము. ఉల్లిగడ్డలు ఇట్లా టమాటాలు ఉన్నాయి కదా, ఇవి కూడా సన్నగా టమాటాలు, మిరపకాయలు, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ ఇళ్ళనే వేసి పేస్ట్ చేసుకుందాం. మంచిగా సన్నం పేస్ట్ చేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డ, టమాటా, మిరపకాయలు, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ పేస్ట్ చేసుకొని వచ్చిన సన్నం పేస్ట్ చేసిన.
సో మసాలా పొడి అయింది.
ధనియాల పొడి అయింది, ఇది కొబ్బరి పొడి అయింది. కొబ్బరి, పల్లీలు, నువ్వులు అది పొడి చేసిన. ఇక ఇది పల్లీలు అంటే ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, బాదం పప్పు ఇల్లు వేసి పేస్ట్ చేసినది.
సో ఈ మూడు అయితే రెడీ అయినాయి.
రెడీ అయింది. ఈ మసాలా రెడీ అయితే కూర ఎంతసేపు కాదు బిర్యానీ ఇవిటియే ఎక్కువ ఉంటుంది. నూనె పోసుకుందాము. కొంచెం ఎక్కువనే పడుతుంది, దీనికి ఎక్కువనే పోసుకోవాలి. ఇక టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు మంచిగా మగ్గాలి, ఇలా పేస్ట్ లాగా మగ్గాలి. ఇలా టమాటా పేస్ట్ చేస్తాం, మళ్ళీ ఇల్లు ఎందుకు మగ్గిస్తాం అని అంటారా? ఇట్లా చేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది. అచ్చం పేస్ట్ చేస్తామా, పేస్ట్ చేస్తే నీళ్ళకి నీళ్ళు పోతాయి, పేస్ట్ అవుతుంది అలాగ ఉంటుంది. ఇట్లా ఉడికిన దాంట్లో ఇది అలాగ ఉంటుంది, అది అలాగ ఉంటుంది. అందుకే గ్రేవ్ కానీ ఒక్క టమాటా వేసి పేస్ట్ లాగా చేసిన ఉల్లిగడ్డ పేస్ట్ అది. ఈ టమాటా మంచిగా మగ్గించుకోవాలి. సన్నటి మంట మీద మంచిగా మగ్గినాక ఈ పేస్ట్ వేసుకుందాం. తర్వాత ఇక టమాటాలు మంచిగా ఇట్లా పేస్ట్ లాగా అయినాయి, మంచిగా ఉడికినాయి. ఇక పొట్ట అనేది ఊసిపోయింది మంచిగా ఇలా ఉడికింది. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకుందాం.
ఇక ఈ సన్నటి మంట మీద ఈ టమాటాలు ఇవి మళ్ళీ గ్రేవీ వేసినా కదా ఉల్లిగడ్డది పేస్ట్ లాగా చేసి ఇది మంచిగా నేను నూనెలో మగ్గాలి. ఇందులోనే కొంచెం అల్లం కూడా వేస్తాం. కొంచెం అల్లం వేసిన మంచిగా ఉల్లిగడ్డ పేస్టు, అల్లం పేస్టు, టమాటాలు ఇంకా మంచిగా మగ్గాలి. ఇవి మంచిగా ఒకసారి ఇట్లా కలుపుకొని సన్నటి మంట మీద మగ్గుతుంటుంది. ఇది ఇక్కడ ఇట్లనే పెడదాము. ఇక కొబ్బరి, పల్లీలు, నువ్వులు మూడు వేయించుకొని పొడి చేసి పెట్టాం కదా, ఇలా కొంచెం తీసుకుందాము. ఇక ధనియాలు, గరం మసాలా ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నాం కదా వేయించి, ఇది కూడా కొంచెం వేసుకుందాం. ఇలా కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం ఉప్పు వేసుకుందాం, ఇలా కొంచెం కారం పొడి తీసుకుందాం. ఇలా ఇవన్నీ కలుపుకుందాం మంచిగా. కొన్ని వాటర్ వేసుకుందాం. ఇక కొన్ని వాటర్ పోసి ఇట్లా కలుపుకున్న పేస్ట్ లాగా చేసుకోవాలి మంచిగా. ఇలా చేస్తేనే వంకాయలలో పెట్టుకొని వస్తుంది. ఇక మసాలా రెడీ అయ్యింది. ఇంకా వంకాయలు ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా వంకాయలలో ఇవి నింపుకుందాం, మసాలా నింపుకుందాం. ఇక అన్ని వంకాయలలో ఇలానే నింపుకోవాలి. ఇక అన్ని వంకాయలలో ఈ మసాలా నింపుకున్నా, అయిపోయింది. ఇక ఇది మిగిలింది, ఇది మళ్ళీ కూరలోకి వేసుకోవచ్చు మనము. ఇక ఇవి మసాలా మంచిగా మగ్గింది. ఇలా పసుపు వేసుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము. ఇక ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు చేసి పెట్టుకున్న ధనియాల పొడి. ఇలా కారం వేసుకుందాం. ఇప్పుడు ఈ కారము ఈ మసాలాలన్నీ మళ్ళీ కొంచెం ఒక 2 నిమిషాలు నూనెలో మగ్గాలి. ఇక్కడ మసాలా మగ్గుతుంది. సన్నటి మంట మీద ఇంకో స్టవ్ మీదకి మార్చినది కానీ సన్నటి మంట మీద అది అక్కడ మగ్గుతుంటుంది. ఇక్కడ వంకాయలు ఇలా వేయించుకుందాం పెంక మీద.
ఇక ఇట్లా తింపుకుంటూ తింపుకుంటూ కాల్చుకోవాలి. లేకపోతే ఒకసారి ఒక సైడ్ ఇట్లా ఉంటే మాడిపోయినట్టు అవుతుంది. ఇట్లా తింపుకుంటూ ఉండాలి. ఇట్లా ఇలా తింపుకుంటూ తింపుకుంటూ కాల్చుకుంటే వంకాయ మొత్తం చుట్టూ కాలుతుంది మంచిగా. మసాలా కూడా మంచిగా మగ్గుతుంది లోపల. ఈ వంకాయలు మగ్గినాయి. ఇక వీళ్ళు వేసుకుందాం మసాలాలు. ఈ వంకాయలు మళ్ళీ 2-3 నిమిషాలు మగ్గించుకుందాం. ఇలా
మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ బాగా వస్తుంది, చూస్తేనే బాగా సూపర్ సూపర్ అయింది. ఇక ఈ స్టవ్ మీదకి ఇది పెట్టుకుందాము. ఈ స్టవ్ మీద పెట్టుకుందాము. సన్నటి మంట మీద ఇది మగ్గుతుంటుంది. ఇక్కడ రైస్కి పెట్టుకుందాం. ఇక వాటర్ రైస్కు వాటర్ పెట్టుకుందాము. ఇక వాటర్ని పచ్చిమిరపకాయలు వేస్తాను. ఇక బోజ్వాలాకి వేసుకుందాం. కొంచెం అంత కొత్తిమీర, రైస్కు సరిపోయినంత ఉప్పు వేసుకుందాం. ఇక లవంగాలు వేసుకుందాం, 4 లవంగాలు. ఇక ఇలాచీలు వేసుకుందాం. ఇక బండ పువ్వు వేసుకుందాం. ఇక స్టార్ పువ్వు ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఈ మసాలా దినుసులు అన్నీ వేసినాం కదా, ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇలా ఇక నూనె వేసినా కదా, అన్ని మసాలా దినుసులు వేసిన, ఆయిల్ కూడా వేసిన, మంచిగా వేసారు మసాలాలు ఇది. ఇక వేసారు మసులుతున్నది. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ఇలా ఇప్పుడు రైస్ వేసుకున్నాం కదా, ఈ రైస్ ఇప్పుడు 70% ఉడకాలి. ఇట్లా కలుపుకోవాలి. రైస్ వేసినాక మంచిగా 70% ఉడికిన దగ్గర పెట్టుకుందాం. ఇక రైసు 70% ఉడికింది మంచిగా. ఇక్కడ వంకాయ కర్రీ కూడా, ఈ వంకాయలు కూడా మంచిగా మగ్గినాయి ఈ మసాలాలో. ఇది కూడా రెడీ అయిపోయింది. ఈ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ అన్నం తీసి అందులో వేసుకుందాము. పెంక పెట్టుకోవాలి ఇప్పుడు. ఇక వంకాయలు ఇలా తీసుకుందాము.
వంకాయలు ఎందుకు తీసిన వాళ్ళకి?
వంకాయలు రైస్ మీద పెట్టాలి. కొంచెం గ్రేవీ కూడా తీయాలి. ఇక వంకాయలు తీసిన ఇవన్నీ. ఇలా కొత్తిమీర వేసుకుందాము. ఇక వేయించిన ఉల్లిగడ్డలు, వేసి మంచిగా ఇట్లా కలుపుకుందాం. ఇక కొంచెం మసాలా తీసుకుందాం. ఇది ఇంకా రైస్ తీసేద్దాం. అన్నం మీద వేసుకుందాం, మసాలా మీద వేసుకుందాం. ఇలా దీని మీద అన్నం మీద కొంచెం మసాలా వేసుకుందాం. ఇలా మళ్ళీ రైస్ వేసుకుందాము. ఇప్పుడు ఇట్లా నేర్పుకోవాలి. వంకాయలు వేసుకుందాము. ఈ మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు వేసుకున్న ఉల్లిగడ్డ వేసుకుందాము. కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు కొత్తిమీర అన్నీ వేసుకున్నాం కదా, ఈ మసాలా గిట్ల అన్నీ వేసినాము, అన్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని సన్నటి మంట మీద ఒక 10 నిమిషాలు పెట్టుకుందాం. ఈ స్టవ్ బంద్ చేసుకుందాము. 10 నిమిషాలు అయిపోయింది.
ఎమ్మి ఎమ్మిగా ఉంది, మంచి స్మెల్ వస్తుంది. Excellent.
Super biryani,
Same chicken mutton దేంతో చేసుకున్న బిర్యానీ ఎట్లుంటుంది, ఈ vankaya biryani కూడా సేమ్ అదే ఉంటుంది, అదే టేస్ట్.
వాసన గుమాయించిపోయింది.
ఈ సండే ఎవరన్నా నాన్ వెజ్
తినని వాళ్ళు ఉంటే బిర్యానీ చేసుకోవాలంటే vankaya biryani ఇలా చేసుకొని తిను, నేను చేసినట్టు చేసుకొని తినండి. కంపల్సరీ నాకు 100కి 100 మార్కులు కంపల్సరీ ఇస్తాను. నేను చేసే విధానంగా చేయరు మీరు, సూపర్గా వస్తుంది.
సేమ్ ప్రాసెస్ ఫాలో కండి, ఎక్సలెంట్ వస్తుంది ఇక మీకు బిర్యానీ.
సూపర్ బిర్యానీ. మీరు ఇది చేసుకొని తిన్నారంటే మటన్ చికెన్ కూడా అవసరం లేదంటారు ఇక.
ఇక సండే సండే ఇదే కావాలంటారు ఎవరైనా కానీ. చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కాకుండా
సూపర్
vankaya biryani.
ఏ లెగ్ పీస్, ఇదే లెగ్ పీస్.
<laughs>
తినని వాళ్ళకి ఇది లెగ్ పీస్. వావ్, ఎలా అయింది చూడాను ఫుల్గా.
సో ఎమ్మి ఎమ్మిగా vankaya biryani, అదే మసాలా gutti vankaya biryani
biryani సూపర్గా అన్నం చూడు ఇక ఎంత పుల్లగా, సూపర్ సూపర్ అన్నం. నేనైతే ఆగుతలేను,
తినేస్తుంది. అందుకే ఇవాళ మీరు ఏ వీడియోలోనే చూసిరో లేదు కానీ ఈరోజు వీడియోలో చూడండి, తినేస్తుంది అప్పుడే.
తినేస్తున్నా, నేను ఆగుతలేను. చల్లగా దగ్గర కూడా మీకు అందరికీ ఎట్టి నేను తింటా.
సో చూసిరదండి, ఇంత మన బిర్యానీ తిని ఎన్ని ఏళ్ళు అయిందో అన్నట్టు తినేస్తుంది. సో చూసిరదండి, మీకు కనుక ఈ gutti vankaya masala biryani అయితే నచ్చినట్టయితే మమ్మీ ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
కానీ మీకు నోట్లో నీళ్ళు వస్తాయి, వెంటనే మీరు చేసుకోండి.
ఓకే,
సూపర్ సూపర్గా అయింది. రైస్ కూడా ఇక ఎంత పుల్లగా అయింది. వేడి వేడి ఉన్నప్పుడే ఇంత పుల్లగా ఉంది, చల్లగా అయితే ఇంకా చాలా బాగుంటుంది.
so bye bye.
Bye.